ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయము మూడో వాక్య భాగాన్ని ఒకసారి చూడండి.
ఆహారము వలనే కాక
ఆహారము వలననే కాక
యెహోవా సెలవిచ్చిన
దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు అని నీకు తెలియచేయటానికి.
ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు
ఏం తెలియచేయాలంటే దేవుడు నీకు ఆ ఇక్కడేదో ఆహారము దొరకలేదు, ఇది దొరికితేనే నేను జీవిస్తానని ఒక లోక సంబంధమైన భ్రమలో వీళ్ళు ఉన్నారు.
ఆహారము వలనే
అది కాదు, వీళ్ళు ఏం తెలుసుకోవాలి? దేవుని యొక్క మాట వింటే బ్రతుకుతాం.
మేము బ్రతుకు
ఆయన ఐశ్వర్యంలో నుంచి సమస్తము తీరుస్తాడు.
అని మీరు నీకు తెలియజేయుటకు
నీకు తెలియచేయుటకు
ఆయన నిన్ను అణచి
ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగు చేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించాడు.
నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నా నిన్ను పోషించెను.
ఇప్పుడు ఒక శ్రేష్టమైన మన్నాతో నిన్ను తృప్తిపరచటానికి ఆయన నీలో ఆకలి కలుగు చేస్తున్నాడు. ఈరోజు శ్రమ వచ్చాయి, కొన్ని కొన్ని దినాలు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, శారీరకమైన బలహీనతలు వచ్చాయి. ప్రభు అంటున్నాడు, ఇవన్నీ దేనికి వస్తున్నాయి అంట? దేనికంట? ఆయన మాటలో ఉన్న శక్తి ఏంటో నువ్వు తెలుసుకోవాలి అని. అసలు ఆయన ఎవరో నువ్వు తెలుసుకోవాలి. అందుకే వాళ్ళ జనాంగాన్ని అన్ని పరిస్థితుల్లో అడ్డులు పెట్టాడు. సముద్రాన్ని అడ్డుగా పెట్టాడు, నీరు చేదుగా అయిపోయాయి, వారికి తినటానికి ఆహారము దొరకని పరిస్థితి తీసుకొని వచ్చాడు. ఇన్ని కార్యాలు ఎందుకు చేస్తున్నాడు ఆయన? ఈరోజు నీ నా జీవితంలో కూడా సమస్య వచ్చినాయి, బలహీనతలు వచ్చాయి, ఎన్నో భయాలు వచ్చాయి, ఎన్నో లోటులు వచ్చాయి. ఏమిటి దేవుడు మమ్మల్ని నమ్ముకొని ఆయన నమ్ముకొని వచ్చాం కదా, ఏంటికి మా కష్టాలను సరుగుతున్నావే? కానీ ఒకప్పుడు దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో అది నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడి వాక్యం చెప్తుంది, ఆయన ఐశ్వర్యములో సమస్త అవసరతని ఆయన తీర్చగలిగే శక్తిమంతుడు అనే విషయాన్ని మర్చిపోవద్దు.